నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmi Sarees నాగోల్ బండ్లగూడ కొత్త వెరైటీతో వచ్చేసాం.
అవునండి.
ఇవాళ అన్ని కొత్త కనబడుతున్నాయి కదా, జోష్ జోష్గా చెప్తున్నావు.
మొత్తం అండి. మీకెలా అనిపించింది పెడుతున్నాను చూసారు?
బాగున్నాయి. వాళ్ళు వేస్తున్నప్పుడే మనసు దోచాయి.
ఆ! అండి.
మళ్ళీ కొంటే మా ఆయన గారు తంతారని ఆగుతున్నా. చాలా బాగున్నాయండి. ఇక ఆడవాళ్ళం ఏం చేస్తాం, చిన్న బలహీనత. అందులోకి నాకు ఇష్టమైన ఖాదీ పట్టు పెట్టావు, చాప.
అంతే. చాప. చాప వెరైటీ అండి.
అచ్చా, ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ వచ్చింది.
అందుకే ప్యూర్ అండి.
సో మరి హ్యాండ్లూమ్ చీర అంటే అసలు కంట్రోల్ చేసుకోలేను.
హ్యాండ్లూమ్ అండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. అంతే.
సో నాలాగే మీరు కూడా ఇంకా ఆలస్యం చేయకుండా చీరలు చూసేద్దాం. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఈటిలన్నీ చెక్ చేయాలండి. ఇప్పుడు మీ ముంగల్నే పార్సిల్ ఓపెన్ చేసాం, పెట్టాము. అసలు నేను కూడా ఇంకా చెక్ చేయలేదు.
అదే కదా.
చెక్ చేస్తానండి ఇవి నేను.
ఓకేనమ్మా. ఫస్ట్ వెరైటీ మనకి హ్యాండ్లూమ్లో వస్తుంది, పూర్తిగా
అవునండి. పూర్తి కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి.
కంప్లీట్ తెలిసిపోతుంది.
ఇదిగోండి మనకి ఫ్యాబ్రిక్ కూడా దీన్ని మీరు పట్టుకుంటేనే తెలిసిపోతుందండి ఇది.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. హ్యాండ్లూమ్ అయితేనే మనకి ఈ వీవింగ్ అంతా ఇలా వస్తుంది, అడదిడ్డంగా వచ్చినట్టుగా.
అవునండి.
అంటే మరి ఈ మిషన్ అయితే సాఫ్ట్గా వెళ్ళిపోతుంది, మగ్గం మీద అన్నప్పుడు ఇట్లా వస్తుందండి. చాలా బాగుంది,
దానికి మనకి ఈ కత్ బార్డర్ అండి. పటోలా టైప్ బార్డరు.
చాలా బాగుంది. ఇక్కత్ బార్డర్ ఇచ్చారు చక్కగా, మళ్ళీనేమో టెంపుల్ బార్డర్.
అవునండి.
ఇంకా ట్రెడిషనల్ శారీ చాలా, ఎందుకంటే మన దేశ రాష్ట్రపతి గారు ఆవిడ ద్రౌపది ముర్ము ఇలాంటి వాళ్ళు కడుతూ ఉంటారండి ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
చాలా అండి. <chuckles>
పొలిటికల్గా ఉన్నవాళ్ళు, కంఫర్ట్ కోరుకునేవారు ఆల్మోస్ట్ ఇలాంటివి కడతారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక ప్యూర్ హ్యాండ్లూమ్ పళ్ళు
ఇది పళ్ళు ఇలా వస్తదండి మనకి పళ్ళు. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తదండి ఇది. ఇదిగోండి ఇట్లా.
బాగుంది కదా, కొంచెం కరెక్ట్ కాంట్రాస్ట్ వచ్చింది నీకు.
అవును. అవునండి.
హ్యాండ్స్ కూడా చాలా చక్కగా ఇక్కత్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా బాగుంది.
అవునండి. చాలా సాఫ్ట్ ఉందండి అసలుకి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా
ఇది వచ్చేసి అండి మనకి ఒక్క నిమిషం అండి.
ఇవి? ప్యూర్
6,500 ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది 5,300కి వస్తదండి ఇది.
5,300 అంటే బెస్ట్ అండి, బెస్ట్ ప్రైస్లో వస్తుంది. చాలా బాగుంది, రీజనబుల్గా మనకి చాలా చక్కగా వచ్చింది.
చాపా వెరైటీ శారీస్ చాలా బాగుంది.
ఎందుకంటే 7,500 అలా సేల్ చేస్తున్నారు, ఈ ధర లేదు. 5,300 అంటే బెస్ట్ ప్రైస్కి వచ్చినట్టే.
కలర్స్ కూడా చూపిద్దామండి.
ఎందుకంటే నేనే కొన్నాను ఇందులో 1-2 కలర్స్ కొన్నాను.
<chuckles>
6,500 7,500 వరకు ఉన్నాయండి. లక్ష్మీ శారీస్లో మనకు వచ్చే ధర 6,500, సారీ 5,300 ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
5,300 అండి ఇది. ఈ క్వాలిటీ.
ఇంకెంతకంటే ఏం కావాలి, ఇస్తావు ఇవ్వవా?
అయ్యో ఇస్తానండి.
ఇస్తావు కదా.
<laughs> మీరు అడగకూడదండి, డిమాండ్ చేయాలంతే.
ఇవి ఎంత బాగున్నాయి, ఇవి మంచి రీజనబుల్గా వచ్చాయండి, ధర చాలా బాగుంది.
ఏ ఇదిగోండి.
అంటే ప్యూర్ అయ్యుండి కూడా చాలా 5,000లో చేంజ్లో మనకు వచ్చాయి. వాళ్ళు కూడా మార్జిన్ తక్కువే వేసుకున్నారు దాన్ని బట్టి. ఎందుకంటే నాకు ఈ 3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో చీర ధర మీరు ఎంత మార్జిన్ వేసుకున్నారో కూడా తెలిసిపోతుంది నాకు.
అయ్యో తప్పకుండా అండి, తెలుస్తుందండి.
అలా చూసినప్పుడు చాలా తక్కువ మార్జిన్ అండి ఇది,
మీరు ఫస్ట్ నేను మిడిల్లో కూడా చెప్పాను కదండి, మీరు ఫస్ట్ టైం శారీస్ చూపించేటప్పటికి ఇప్పటికీ చాలా చేంజ్ వచ్చిందండి మీలో.
చాలా చేంజ్ తెలిసిపోయిందంట
అయ్యో తెలిసిపోతున్నాయండి. మీరు అలా తెలుసుకోగలిగారు కాబట్టి కస్టమర్స్కి అలా చెప్పగలుగుతున్నారండి మన ఫాలోవర్స్కి.
ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. అవును, ఎందుకంటే అమ్మా ఇది చీర 7,500 8,500 ఆ రేంజ్ కూడా అమ్ముతున్నారండి. నేను 6,500 ఆ రేంజ్లో కూడా చూసాను. అలా చూసుకున్నప్పుడు లక్ష్మీ శారీస్లో మనకి బెస్ట్ ప్రైస్ అండి 5,300.
అసలు ఈ చీర అయితే ఎంత బాగుందో చెప్పలేను, మామూలుగా లేదు అసలు.
<laughs> ఇదిగోండి.
బ్లాక్ వచ్చి ఒక బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలు కదా, ఇంకేం వద్దు దీని మీద.
చాలా అండి. అసలు సూపర్ ఉంటదండి బ్లాక్ బీడ్స్ ఏస్తే.
హాయిగా హ్యాండ్లూమ్ శారీ కడితేనేమో డిగ్నిఫైడ్ లుక్లో ఉంటాం.
అవును. అవును.
ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కదా, మంచి ప్యూర్ వచ్చిందండి. టస్సర్ ఫ్యాబ్రిక్ లాగా కూడా మిక్స్ అవుతుంది మనకి, చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
ఇది కూడా బాగుంది, మంచి కాంబినేషన్. గ్రీన్ ఇలా మ్యాచింగ్ గాజులు అట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది.
నాకైతే పర్సనల్‌గా ఇది ఇంకా బాగా నచ్చిందండి కలర్ కాంబినేషను.
అవునా? నాకు గ్రీన్ బ్లాక్ బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి.
ఇది కూడా అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి చక్కగా మీకు. మళ్ళీనేమో ఈ బార్డర్ అంతా కూడా ఇక్కత్ బార్డర్ స్టైల్లో వచ్చింది, టెంపుల్ బార్డర్ అంతా కూడా మగ్గమే తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. ఇవి ఖాదీ కంటే కూడా చాపా టస్సర్ అట్లా మిక్స్ అవుతూ వస్తుందండి.
హ్మ్.
ఖాదీ టస్సర్ అనొచ్చు ఇంకొక మాటలో చెప్పాలంటే. ఇది ధర తక్కువ వచ్చింది మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్తానండి. 5,300కి వచ్చింది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒకవేళ ఎవరైనా ఇచ్చినా మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు అలా కూడా లేదు, రెండు చూసుకుంటే ఇంకా తక్కువకి వచ్చినట్టే లెక్క. 5,300 అంటే మీరు హాయిగా తీసుకోవచ్చు. చాలా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి, చాలా చాలా నాకు ఎంత పైగా మన్నకం కూడా చాలా బాగుంటాయి.
మన్నకం చాలా రోజులుంటాయండి.
మనం డ్రై వాష్ చేసిన కొద్దీ కూడా చీర బాగా మన్నుతుందండి.
అవును.
చీర చాలా బాగుంది. అంటే ఏవో సిల్క్లో నాలుగైదు కొనుక్కునే కంటే కూడా ఇలాంటి ప్యూర్లో ఒక రెండు తీసుకున్నా మనకి దేనికైనా కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇప్పుడు యంగ్ జనరేషన్ కూడా ఇవి బాగా కడుతున్నారు, స్లీవ్లెస్ బ్లౌజ్ అది వేసుకుని అలా కూడా కట్టుకోవచ్చు.
అవును. అవునండి. కరెక్ట్. అవును.
లేదు అంటే మన ఏజ్ వాళ్ళు, అన్ని ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది, లక్ష్మి నచ్చింది అంటుంది, ఇది ఒకటి బాగుంది.
<laughs> హ్మ్.
ఈ ఎల్లో ఎలాగో నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ బ్లాక్, మిగతా బాగాలేదని కాదు, అవి చాలా బాగున్నాయి.
<chuckles> ఏవండి మళ్ళీ మేడం అన్నారని అరే అయ్యే పట్టుకొని మళ్ళీ అడగమాకండండి.
మీకు నచ్చితే అదే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
<chuckles>
లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నాకు ఆ డిజైన్ ఉంది కాబట్టి ఈ డిజైన్ లేదు, ఇది కొంటాను.
ఇది ఎట్లా అనిపిస్తుందండి ఫ్యాబ్రిక్ ఇంకా?
సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఎందుకంటే పట్టు మిక్స్ లాగా ఉంది చక్కగా, మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది.
అవును. హ్మ్.
అందులో నాకు హ్యాండ్లూమ్ లవర్ నేను, ఇంకా అసలు వదిలే ప్రసక్తే లేదండి చీర.
అవును. <laughs>
ప్లస్ అందులోకి కూడా కొత్తగా ఉంది. మనం రెగ్యులర్గా వాడే అది ఎలాగూ విదర్భ బార్డరు, ఆ తర్వాత అవి ఎలాగో కొంటున్నాము, అందరి దగ్గర ఉంది.
ఆ స్టైల్‌లో ఉందండి అది. హ్మ్.
ఒకవేళ లేని వాళ్ళు మాత్రం అది వదలకండి, చాలా బెస్ట్ ప్రైస్లో కూడా వచ్చింది. ఇంక ఇదైతే చాలా బాగుంది, చాలా అసలు మామూలుగా కూడా లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ ఇంకా మనం పొగడక్కర్లేదమ్మా.
చాలా. అసలు లైట్ వెయిట్ వచ్చిందండి. మనకొక బ్లౌజ్ పీస్ బరువొచ్చిందండి. ఆ! అసలంత బావుంది.
హ్యాండ్లూమ్ చీర ఒకటి చెప్పనా లక్ష్మి, చీరే వీడియోలో చెప్తుంది.
ఆ! అంతే.
నువ్వు 100 సార్లు దీన్ని పొగిడావంటే ఏదో డౌట్ ఉన్నట్టే లెక్క.
కరెక్ట్ అండి. <chuckles> అవును. అవును. అంతేనండి.
హ్యాండ్లూమ్ అసలు మనం పొగడక్కర్లేదు మనం.
కరెక్ట్ అండి. ఇదిగోండి.
ఇది కూడా బాగుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి చాలా బాగుందండి.
బ్లౌజ్ ఇట్లా వస్తుందండి.
టస్సర్ ఫ్యాబ్రిక్ కూడా మిక్స్ అవుతూ ఎంత బాగుందో, మంచి హ్యాండ్లూమ్ శారీస్. ఎంతవరకు ఉన్నాయి ఇవి ధర?
ఇది మీరన్న రేటుకి 7,500 ఉందండి. కాకపోతే 6,500కి వస్తదండి మనకి.
6,500కి వస్తాయి, అయినా కూడా బెస్ట్ ప్రైస్.
ఆ! 6,500కి వస్తదండి. అంటే ఇది క్వాలిటీ ప్యూర్ వచ్చింది కాబట్టండి ఇది.
అవును, 6,500 అన్నా కూడా మనకు చాలా బెస్ట్గా వచ్చినట్టేనండి. ఇంకా ఇది కూడా కట్టండి, విసుగెత్తి మీరు తీసి పడేయండి అంతే, అంతకాలం కట్టచ్చు ఈ చీర. ఇది కూడా పాడవదండి.
ఇదిగోండి.
ప్లస్ రస్ట్ కలర్కి మంచి బ్లాక్ చాలా బాగుంది. ఇందులో కూడా మంచి కలర్లు దిగుతున్నాయిగా.
కలర్స్ చాలా బాగా వచ్చినాయండి.
ఇది ఇంకా బాగుంది. స్నఫ్ సూపర్ శారీస్ అండి. ఇంకా 6,500 అన్నా కూడా మనకు చాలా రీజనబుల్గా వచ్చినట్టు, ఎందుకంటే మిడిల్ అంతా మొత్తం జరీ వీవింగ్ వచ్చింది. ఈ బార్డర్లో కూడా చాలా డిఫరెంట్గా డై చేశారు. లైక్ ముట్టుకుంటే పట్టు చీర ఉన్నట్టుగా ఉందండి. ఇది కూడా అలాగే ఉంది.
కలర్ కాంబినేషన్ ఇది కూడా.
ఇది చాలా బాగుంది, కొత్త కలర్ కాంబినేషన్ కదా. నెక్స్ట్ పిస్తా గ్రీన్, ఆలివ్ గ్రీన్కి మంచి గ్రీన్ అండి.
ఇది కూడా అండి.
ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ కదా, పళ్ళు కలర్ బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా.
మాకు డార్క్ వద్దనుకునేవారు మీరు ఇలా లైట్ షేడ్స్కి వెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ ఈరోజు. అంటే మనం కట్టుకునే శారీస్లో కొంచెం ప్యూర్, నేను కూడా ఆల్మోస్ట్ అన్ని ప్యూర్లు కడుతున్నానండి. చిన్నవి కొంటున్నాం కానీ 3000 4000 2 సార్లు కట్టాక వాష్గా పోతున్నాయి. అలాంటి బదులు ఇలా ప్యూర్ ఇంకొక 1000 రూపాయలు ఎక్కువైనా ఇలా ప్యూర్కి వెళ్తే మనం చక్కగా బోర్ కొట్టినంతకాలం కట్టుకోవచ్చు.
అంతేనండి. కరెక్ట్.
నేను నీ దగ్గర ఖాదీలు కొన్నాను కదా బ్లాక్, ఇవన్నీ ఇప్పటికీ కూడా కడుతూనే ఉంటానండి.
అవునండి. అవునండి.
ఎన్ని కొన్ని అసలు స్టార్టింగ్ నుంచి మేము ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో కొన్నాను ఖాదీ, ఇప్పటికి వాళ్ళు కూడా తెచ్చుకున్నారు వేరే షూట్కి కడదామని, ఇప్పటికీ కడతానండి.
అవును. అప్పుడు తీసుకున్నారండి. అవును. ఓకే. ఓకే.
సో మంచి క్వాలిటీ మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఖాదీలో మంచి వెరైటీ శారీస్ అండి, బ్యూటిఫుల్ శారీస్. కలర్ కాంబినేషన్స్ దేనికి అదే బాగుంది. ఇలా రస్ట్ కలర్ బాగుంది. లేదు మేము లైట్కి వెళ్తామంటే మీరు చక్కగా లైట్కి వెళ్ళిపోవచ్చు అండి. 7,500 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 6,500కి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నాకైతే ఇవి బాగా నచ్చాయి చీరలు, ఈ రెండు వెరైటీస్ బాగా నచ్చాయి. ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఇది ప్యూర్ టస్సర్ జూట్ అండి.
ఎంత బాగుందో కదా,
కంప్లీట్ హ్యాండ్లూమ్ పట్టు బోర్డర్ అండి. Sari complete light weight. <chuckles>
Pure అండి నిజంగా. ఇవన్నీ ప్యూర్లు ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే ప్యూర్ చూపించినప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదండి, చీరే స్క్రీన్ మీద మాట్లాడుతుంది అంతే. 10 సార్లు మనం దీని గురించి మాట్లాడేమో అని అంటే దీంట్లో ఏదో డౌట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఇంకా చూడక్కర్లేదండి.
Doubt వస్తుంది. <chuckles>
ప్యూర్ హ్యాండ్లూమ్ చక్కగా మధ్యలో వీవింగ్ వచ్చింది, మీనాకారి వీవింగ్. అవి ఇవ్వడం కూడా చక్కగా అలా ఇచ్చారు. టస్సర్ జూట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇంక complete light weight, Class ఉంది.
light weight అండి. Complete light weight.
నాకు ఇందులో ఒకటి నేను డార్క్ స్నఫ్ కలర్ కడుతూ ఉంటానండి, సేమ్ ఆ వెరైటీ శారీ ఇది.
ఇదిగోండి మొత్తం కూడా మనకి వీవింగేనండి.
అవును, వీవింగ్ వచ్చింది, ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
ఎటువంటి వీవింగేనండి.
దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. ఇదిగోండి ఇట్లా ప్లెయిన్ వచ్చిందండి.
ప్లెయిన్, చాలా బాగుందండి. దీనికి ఏదైనా మీరు కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు, లేదంటే ఇంత వీవింగ్ ఉంది కాబట్టి ప్లెయినే బెటర్ కదా.
ప్లెయిన్ వచ్చి బోర్డర్. అవునండి. మనకి పళ్ళు ఇట్లా సిల్వర్ వీవింగ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి 17,500 ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది 14,500కి వస్తుందండి.
14,500 పర్వాలేదు, ఎందుకంటే ఈ వెరైటీ 16,500 నడుస్తుందండి.
14,500కి వస్తుంది.
నాకు నా దగ్గర ఉన్న శారీని బట్టి చెప్తున్నా. అలా చూసుకున్నప్పుడు 14,500కి మనకు చాలా బాగా వచ్చినట్టే. బ్యూటిఫుల్ శారీ.
మీరు కొనకుండా ఎక్కడ వెరైటీ చూడకుండా ఇది తక్కువ ఇలా ఒక నెగిటివ్ కమెంట్ పెట్టే ముందు ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నేను చేసే ప్రతి స్టోర్లు వాళ్ళు కూడా 90% మంచివి తీసుకొస్తున్నారు. 100% 90 కూడా కాదు, 100% మంచివి తెస్తున్నారు. ఒక కమెంట్ పెట్టే ముందు ఒకసారి ఆ శారీ చూడాలి, మీ దగ్గరికి వచ్చి చూసిన తర్వాత కమెంట్ పెట్టండి. ఇందులో కలర్స్
మేడంని చూడండండి, మమ్మల్ని కూడా చూడండండి.
అదే కదా.
కోట్లు కోట్లు పెట్టుబడి పెడుతున్నామండి.
లేదు, ఇది నా దగ్గర ఉంది కదా.
ఆ! ఈ శారీస్ అనే కదండీ. కమెంట్ పెట్టేటప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి లేడీస్‌గా బిజినెస్ చేయటం ఎంత కష్టం ఉంటుందో మేడంకి తెలుసండి.
అవును, శారీ బిజినెస్ మీద ఏం మిగలవండి. ఓ మాట చెప్పనా, ఈ చీరలు అమ్మేస్తుంది ఆమె కరెక్టే, ఓ 100 చీర అమ్మేస్తుంది, లేకపోతే ఇందులో చీరలన్నీ అమ్మేస్తుంది, ఈ లాభం అనుకుంటాం.
ఆ! ఒకప్పుడు పోయిందండి. ఆ జనరేషన్ పోయింది.
ఇందులో మిగిలిపోయిన కలర్సే వాళ్ళ లాభం. మళ్ళీ ఈ డబ్బుని మళ్ళీ చీరలో పెట్టాలి, మళ్ళీ పట్టుకొచ్చి మళ్ళీ చీరలో పెట్టాలి.
అవును.
అలాగా కొత్తగా శారీ బిజినెస్కి వచ్చేవాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఏదో యూట్యూబ్లోనో ఇన్స్టాల్లోనో వెళ్ళిపోతున్నాయి కదా అని ఉద్దేశంతో మీరు దిగే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇప్పుడు దీని మీద మీకు 20,000 వచ్చింది అనుకోండి లాభం, ఈ 20,000 పట్టుకెళ్ళి మళ్ళీ చీరలో చచ్చినట్టు పెట్టాల్సిందే. మీరు సంవత్సరం తర్వాత తీసుకుంటాను లాభం అలాగే తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మీకు మిగిలిన చీరలే మీ లాభం, డెడ్ స్టాక్ అంతా అయిపోతుంది.
డెడ్ స్టాక్ అంతా మాదేనండి. <chuckles>
సో ఆలోచించుకుని జాగ్రత్తగా చేయండి. ఎవరైనా చీరల్లో ఇబ్బడి ముబ్బడిగా మిగిలేవండి, ఒక దాంట్లో మిగిలితే ఒక దాంట్లో నష్టపోతారు. నెక్స్ట్ అలా అంటే వాడి కింద కమెంట్ ఏం పెడతారు తెలుసా, మీకు ఫ్రీ చీర ఇచ్చారా, మీకు ఏమైనా ఇచ్చారా, పొగిడారా అని అంటారు.
ఇది. లేదండి. లేదు. లేదు.
ఎవరు ఇవ్వరండి.
అంటే మాకున్న కష్టం మేడం యాస్ ఎ లేడీగా మేడంకి తెలుస్తది.
దగ్గరుండి 3 ఏళ్లలో నేను చాలా మందిని చూశాను, వీళ్ళ పెయిన్ చూశాను కాబట్టి నేను ఆ మాట చెప్పగలుగుతున్నా.
మళ్ళీ చూస్తున్నారు కాబట్టి మేము చెప్తున్నామండి.
లక్ష్మి గారిది ఒక్కరిదే కాదు, శారీ బిజినెస్ చేసే ప్రతి వాళ్ళది ఇదే సమస్య.
ఆ! చేసే వాళ్ళందరికండి.
అందుకే పాపం ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి చాలా తక్కువ మార్జిన్ కూడా ఇచ్చేస్తూ ఉంటారు.
అవును.
ఇలా చాలా కష్టాలు ఉంటాయి. ఇంకా దాని గురించి ఇంకో టాపిక్ మనం ప్రత్యేకంగా మాట్లాడుకుందాం.
<chuckles> కలరండి ఇదొకటి.
అందులో మరొక కలర్ బ్లూ కదా, చాలా చాలా బాగుంది.
రాయల్ బ్లూలో చాలా బావుందండి కలరు.
ప్లస్ బెస్ట్ ప్రైస్ అంటాను నేను, ఎందుకంటే సేమ్ శారీ నా దగ్గర ఉంది, అందుకోసమని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా కదా.
అవునండి. ఆ! అండి. <clears throat> ఇది మెరూన్ కలర్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, రెడ్ బార్డరు, మెరూను, meenakari weaving, super sari అమ్మ.
రెడ్డిష్ మెరూన్ చాలా బావుందండి. చాలా. మీ ద్వారా తక్కువ వస్తున్నట్టేనండి.
అవును, దీనికి మీరు ఏదైనా ఈ బ్లూ ఎలాగ టస్సర్ బ్లౌజులు వస్తాయి, వర్క్ బ్లౌజులు అట్లా వేస్తే చీర ఇంకా హైలైట్ అవుతుందండి.
ఖచ్చితంగా అది మీ చెప్ప అవునండి.
ఈ పాటికి నా చీర మీకు గుర్తుకొచ్చేసి ఉండాలి. ఇది కూడా చాలా బాగుంది.
<chuckles> ఇదండి.
సేమ్ అందులోనే మరొక వెరైటీ,
ఇదంతా బ్రష్ పెయింట్ అండి. కంప్లీట్ బ్రష్ పెయింట్ అండి. ఇదంతా hand weaving, hand brush paint వస్తదండి ఇది శారీ. టిష్యూ బార్డర్ వస్తది. శారీ అంతా కూడా ప్యూర్ టస్సర్‌లోనండి ఇదంతా కూడా.
ప్యూర్ టస్సర్. ఇది ఒకటే వచ్చింది వెరైటీ, సింగిల్ వచ్చింది.
ఇది సింగిల్ అండి. నో కలర్ చాయిస్ దీంట్లో.
సూపర్ శారీ.
<chuckles>
తీసుకుంటే నన్ను మిగతా సబ్స్క్రైబర్లు కొట్టేస్తారు కాబట్టి ఆగానండి.
<laughs>
మీకు ఎవరికి నచ్చపోతే వదిలేస్తే నేను తీసుకుంటా, సమస్య లేదు, అంత బాగుంది చీర.
అస్సలు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ కడ్డీ జార్జెట్స్కి వచ్చాం.
కడువా జార్జెట్స్ అండి.
కడవా జార్జెట్స్ సూపర్, ఇంకా ప్యూర్.
ప్యూర్ కడువా జార్జెట్స్ అండి.
అసలు ఎంత బాగున్నాయో. ఏమైనా కొనేయాలి లక్ష్మి ఒక చీర, చాలా బాగుంది.
<laughs> అంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి.
హ్యాండ్
దాని చుట్టూరు చక్కగా మనకి అంతా కూడా హ్యాండ్ వీవింగు.
వీవింగ్ చేశారు, చక్కగా మిడిల్లోనేమో రంకట్ డిజైన్లా వచ్చింది.
హ్మ్. అవునండి.
ఇంక వీటి గురించి మాట్లాడక్కర్లేదు. ఇది 100% ప్యూర్కి మంచి క్వాలిటీకి వెళ్ళాలి ఈ చీరలు. వెళ్తే మనకి ఎంతకుంటాయంటే 15,000 పైనుంచి 20,000, 18 మినిమం, తక్కువలో తక్కువ 18 ఉంటాయి. లక్ష్మి గారు ఎంత వేశారో అడగాలి.
14,500కి ఇస్తున్నామండి.
ఏం నిజమే, నమ్మేయచ్చు.
నిజమండి. <chuckles> నమ్మేయొచ్చు.
రాదమ్మా 18 అమ్ముతున్నారు. నిజంగా చాలా బాగుందండి, మంచి ధరకు వస్తుంది. బంపర్ ఆఫర్ అంటాను. మా అమ్మాయి ఒకటి, కోడలు ఒకటి, నాకు కూడా కొనేసుకోవచ్చు. 14,500 అంటే బెస్ట్ ప్రైస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, చాలా చాలా బాగుంది, మంచి ధరకు వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఎంత బాగుంది అసలు శారీ.
ఇదిగోండి బ్లౌజ్.
18 తక్కువలో తక్కువ 17 నుంచి 18,500 దాకా ఉంటుందండి ఈ శారీ. అలాంటప్పుడు 14,500 అంటే నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్పడము, ఉన్నది ఉన్నట్టే చెప్తాను కాబట్టి. సో అలా చూసుకున్నప్పుడు బెస్ట్ ప్రైస్, చాలా బాగా ఇచ్చారు నిజంగా.
అండి.
ఇందులో ఇంకో కలర్ ఉంది, అది కూడా పెట్టేసాయి, డిజైన్ బట్టి పెడదాం.
ఉందండి. ఒక్క నిమిషం.
ఎందుకంటే ఈ చీర పట్టుకోవడాన్ని బట్టే ఇది 12,000 చీర లేకపోతే 18,000 చీర అనేది అర్థమైపోతుంది మనకి.
అవునండి. <chuckles> అవునండి.
చాలా బాగుందండి.
ఇది బ్లౌజెస్ ఇట్లా వస్తాయండి మనకి చక్కగా. ఇట్లా మ్యాంగో బూటీస్‌తో.
ఏమైనా ఇవి 18,500 ఇలాంటివి.
<laughs>
ఇలా వచ్చిన శారీ 18,500 అండి. ఇంకా దాన్ని బట్టి 14,500 అంటే మంచి ఆఫరు. ఇంతవరకు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మిస్ చేసుకోక్కర్లేదు, తీసుకోవచ్చు.
అంతేనండి.
ఇప్పుడు దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది మరి?
దీనికి పింక్‌లో వచ్చిందండి. ఇదిగోండండి ఇక్కడ ఉందండి.
అచ్చా లోపల.
ఇక్కడ ఉందండి.
అయితే ఈ చీర తీసేసుకుంటా లక్ష్మి, ఇది చాలా బాగుంది.
ఇదిగోనండి. తీసుకోండండి. చాలా బావుంది. <laughs>
చాలా అసలు ఈ బ్లౌజ్ కోసం చీర వదలక్కర్లా.
మీరు తీసేసుకోండి. మళ్ళీ వాళ్ళిద్దరికి ప్రత్యేకంగా ఏం తీసుకోమాకండి. మీరు ఒకసారి, రెండు సార్లు కడుతున్నారు షూటింగ్‌కి.
అవును అవును,
తర్వాత గట్ల పాపకి గాని, కోడలికి గాని ఇచ్చేసేయండండి.
అలా తీసుకోవచ్చు. చాలా బాగుంది. అంటే ప్లస్ ధర కూడా చాలా రీజన్. ఈ బ్లౌజ్ తోటి వచ్చిందంటేనే ఎంత ఉంటుందో ఇవాళ మనం చెప్పక్కర్లేదు, ఇన్స్టాలో అన్నింటిలో చూస్తున్నారు కాబట్టి వాళ్ళే చెప్పేస్తారు అంతే.
అంతేనండి. <chuckles>
చాలా బెస్ట్ ప్రైస్. కలిపేయకండి, కలర్ మళ్ళీ నేను తీసుకుంటాను.
అయ్యో! పక్కకు పెట్టేస్తున్నానండి. <chuckles>
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోనండి.
ఇది ఇంకా మనకి ఎప్పట్లాగా ట్రెడిషనల్ ఎన్నేళ్ళైనా డిజైన్ వస్తుందండి.
అవును.
ఆల్ ఓవర్ మొత్తం సిల్వర్ బుటీ వస్తుంది. మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ తోటి పళ్ళు. Super sari, pure georgette, handloom georgette blouse.
ఇదిగోనండి బ్లౌజ్ ఇలా వస్తదండి దీనికి.
ఇంక ఇవి కూడా స్టాండర్డ్గా మన్నే చీరలు.
ఇదిగోనండి.
ఇంకా ఇందులో కలర్స్కి వెళ్దాం.
అంతే అండి. కలర్స్ చూద్దాం.
జార్జెట్ 14,500 అంటే చాలా రీజనబుల్గా వచ్చినట్టండి. ఇంకా మీరు హాయిగా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
ఇదిగోనండి. అయ్యో! ఇందాకల దాంట్లో ఫస్ట్ చూపించిన డిజైన్‌లో కూడా కలర్స్ ఉన్నాయండి.
అదా ఇందులో కూడా మళ్ళీ మనకి డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోనండి. కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి, మర్చిపోయాను.
హ్మ్.
వాటికి కూడా అలాంటి బ్లౌజే వస్తుంది.
మొత్తం అండి బ్లౌజెస్.
లోపల ఉండిపోయిందండి, ఇప్పుడే పార్సిల్ తీశారు.
అవునండి. ఇదిగోండండి. ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇంకో డిజైన్ లాస్ట్లో పెట్టినట్టుందా అమ్మాయి, పెట్టలేదా?
అహా! లేదండి. ఇవన్నీ ఒకటేనండి.
అచ్చా, ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో ప్లెయిన్.
అసలు బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా మనకి ఇట్లా హ్యాండ్ వీవింగ్‌దే వస్తదండి బ్లౌజ్. డిఫరెంట్‌గా వస్తాయండి వీటి బ్లౌజెస్.
అంటే ఈ కలర్ అయితే ఈ కలర్ తీసుకుందాం.
ఇదిగోండండి.
<laughs> మంచి కలర్లు తీసేసుకుంటున్నాను తిట్టుకోద్దండి, ఎందుకంటే బెస్ట్ ప్రైస్ పడింది 14,500.
<laughs>
చాలా బాగుంది అసలు. దాంతో బ్లౌజ్ కూడా, ఆ బ్లౌజ్ రాదు. మీరు ఎక్కడైనా కొనండి 13, 14లో వస్తాయి తప్ప ఆ బ్లౌజులు రావు.
రాదండి.
నెక్స్ట్ ఉన్నాయి కలర్స్ కదా, ఇదేనా? ఓకే, ఇది అచ్చా డార్క్ కలర్.
ఇదిగోండండి. ఇది డార్క్ కలర్ చార్ట్ అండి. 2 పేస్టల్ వచ్చినాయి. రెండేమో డార్క్ వచ్చినాయండి.
అవును. ఇంకా పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే పెళ్లి కూతురు తల్లి, అత్తగారు అందరూ కట్టే చీరలు అండి.
<chuckles>
చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇంక ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది క్రేప్ జార్జెటేనండి. అది మనకొచ్చేసి ప్యూర్ పల్లు.
అంటే అది ట్రెడిషన్, ఎప్పుడు బాగుంటుంది ఆ చీర.
అవును. అవునండి.
ఎన్నున్న వాళ్ళు నాకు కూడా చీర కొనుక్కోవాలి ఉంది.
<chuckles> అవునండి.
ఇంక ఇది ఇంకొక వెరైటీ, ఇంకా పిల్లలకు కావాలంటే అలా వెళ్ళొచ్చు.
ఇది పల్లు ఇలా వస్తదండి. వీవింగ్ పల్లు. దీంట్లో బ్లౌజ్ కూడా స్పెషల్ ఇదేనండి.
బాగా అసలు ఎంత బాగుంది చీర కదా.
<chuckles> ఇది చాలా నచ్చిందండి ఇది నాకు గూడా.
బొట్టితో ఒక్కటి ఇలా కొనుక్కుంటే చాలా ఫంక్షన్స్కి మనం కట్టచ్చు, తక్కువ పడుతుంది కాదు.
ఇది కాస్ట్ కూడా ఇంకా తక్కువేనండి దాని మీద కూడా. మనకి 12,500కే వచ్చేస్తదండి ఇది.
చాలా బాగుంది 12,500కి కదా.
హ్మ్. 12,500కి.
బ్లౌజ్ నీకు బాగా మరి కదా.
ఆ!
చీర అంతా రమ్య లాంటి మా అమ్మాయి లాంటి వాళ్ళకి ఇలా వెళ్ళొచ్చు, కోడలకి నేను ఆ టైప్ వెళ్ళొచ్చు.
బ్లౌజు చాలా బావుంటాయండి. ఆ! మీరది తీసుకోండి.
మొత్తం 3 చీరలు ఫిక్స్.
<laughs> హ్మ్.
చాలా రోజులకండి మీరు ఒకవేళ బెనారస్ వెళ్ళి, అంటే మీరు ఫర్ సపోజ్ కలకత్తా కానీ లేదంటే మీరు కాశీకి అంటే వారణాసికి వెళ్ళి మీరు వెళ్ళినా కూడా ఈ ధరలకి ఇవ్వరండి వాళ్ళు. అంటే ఒక 10, 20 కొంటే ఏమైనా తగ్గుతుందేమో తప్పితే ఒక 1000 రూపాయలు 1, 2 కొన్నా కూడా మనకి ఇవి ఇవ్వరు. ఇంకొకటి కూడా గమనించండి, ఇంత మంచి ఫ్రెష్ స్టాక్ కూడా రాదు. నేను దగ్గరుండే ఆ హోల్సేల్ దగ్గర చూశాను నేను. అంటే చీరల బిజినెస్ వాళ్ళకి ఇస్తారండి, వాళ్ళకి ఇస్తారు, 100 చీరలు కావాలి కాబట్టి. మనం ఒకటికి వచ్చేటప్పటికి మనకు అలా ఇస్తారు.
<chuckles>
ఇది చాలా ఎక్సలెంట్ అసలు.
ఇది కూడా అండి. కాంబినేషన్ చాలా బావుంది.
ఆరెంజ్కి మంచి కలర్ కాంబినేషన్ కదా, సూపర్ అసలు.
అవునండి. అవును.
నెక్స్ట్ జార్జెట్లు అయితే ఇవాళ వీడియోలో చాలా బాగున్నాయండి. ప్రతి చీర బాగుంది వీడియోలో అసలు, ఏ చీర కా చీర కదా.
ఇవి మనం ఫస్ట్ చూపించిన కాస్ట్‌లోదండి 14,500 మధ్యలో ఈ 2 12,500 వచ్చినాయండి.
అలా అప్పుడు చూపించాం. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది
ఆ! ఇదిగోనండి బ్లౌజ్ కూడా ఇలా వస్తదండి దీంట్లో కూడా.
అసలు. ఇంక ఇవాళ మాటలు లేవండి చీరలు.
ఇదిగోండి.
ఇప్పుడు లక్ష్మీదేవి ఎన్ని కొనాలి నేను ఇప్పుడు? ఆ ఖాదీలో నచ్చాయి, ఇందులో నచ్చాయి.
<chuckles>
ఇవాళ వీడియోలు అన్నీ బాగున్నాయి లక్ష్మి, చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి. <chuckles> Thank you అండి.
అంటే తీసుకునేది ఏదో ఒక మంచి చీర తీసుకుంటే మనం అన్నింటికీ కట్టుకోవడానికి బాగుంటుందండి. గ్రీన్ ఎంత బాగుందండి అసలు, గ్రీన్ అయితే మాటలు లేవు, అంత బాగుంది శారీ.
మంచి కచ్చి మామిడికాయ గ్రీన్ అంటారు. హ్మ్.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవాళ వీడియోలో మనం చూపించినవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవి 14,500కి వస్తాయండి.
అవునండి.
బెస్ట్ ప్రైస్ అని చెప్తాను, ఎందుకంటే ఆ బ్లౌజ్ని బట్టి మీరే డిసైడ్ కావచ్చు ఎంత ఉంటుందన్నది మీకే తెలుసు. సో ఇంక నేను మాట్లాడటం కూడా బాగోదు. అలా చూసుకున్నప్పుడు లక్ష్మి మీరు మంచి ధరకి ఇచ్చారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, రెండు రకాలుగా.
Thank you అండి. ఆ! షిప్పింగ్ ఉందండి.
అలా చూసుకున్నా చాలా బాగుందండి. ఇవి బాగున్నాయి, ముందు చూపించిన ఖాదీ బాగున్నాయి. అలాగే టస్సర్లో మనం యాంటీ వీవింగ్ తోటి వచ్చింది చూడండి, అది కూడా 2000 తక్కువ ఉంది. 16,500కి నా దగ్గర మెరూన్ శారీ, అలా చూసుకున్నప్పుడు 14,500కి వచ్చింది. సో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Lakshmi Sarees Nagole Bandlaguda. మీరు ఏం కావాలన్నా కూడా మీరు ఇంకా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను. Thank you so much అమ్మా.
Thank you అండి.
Thank you.